హలో అండి, అందరికీ నమస్కారం. అయితే మనం టెర్రస్ గార్డెన్స్ ఒక సిరీస్లో ఈరోజు థర్డ్ ఎపిసోడ్ అనమాట. అయితే ప్రీవియస్ ఎపిసోడ్లో అసలు టెర్రస్ గార్డెన్ ఇంపార్టెన్స్ ఏంటి, మొక్క పెరగడానికి ఎలాంటి న్యూట్రియన్స్ అవసరం అవుతాయి అదంతా చూసాం మనం. ఆ తర్వాత నెక్స్ట్ అసలు టెర్రస్ గార్డెన్ మొదలు పెట్టాలంటే ఎలా మొదలు పెట్టాలి అంటే పర్మనెంట్ స్ట్రక్చర్స్ జోలికి వెళ్ళాలా లేకపోతే కంటైనర్ గార్డెనింగ్ జోలికి వెళ్ళాలని చూసుకున్నాం. మీ ఏజ్ గ్రూప్ని బట్టి అండ్ మీరు ఎంతకాలం మీరు చేయగలరు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మీరు పర్మనెంట్ స్ట్రక్చర్ అంటే మడుల జోలికి వెళ్ళాలి. లేదు అని అంటే టబ్స్ కానీ గ్రో బ్యాగ్స్ కానీ అది ఫాలో అవ్వచ్చు అనమాట. సో అది నెక్స్ట్ థింగ్. అయితే ఏంటంటే నేను ఎప్పుడు ఒకటి చెప్తుంటాను అందరికీ, ఎక్కడైనా సరే మొక్కలు పెంచే వాళ్ళని చూసి మీరు ఇన్స్పిరేషన్గా ఫీల్ అయ్యి మీరు మీ ఇంట్లో మొక్కలు పెట్టండి, కానీ వాళ్ళతో కంపేర్ చేసుకొని మాత్రం ఆ మొక్కలు మీ ఇంట్లో పెట్టొద్దు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు కొన్ని పెట్టుకుంటారు. ఆ ఉన్న ప్రతి మొక్క మన ఇంట్లో కూడా ఉండాలనే కంపారిజన్ మాత్రం అస్సలు వద్దు. ఎందుకంటే మన క్లైమేట్కి ఇప్పుడు ఏ ఇంట్లో కూడా ఎదురింట్లో మొక్క పెరిగినట్టు మనకు పెరగకపోవచ్చు, వాళ్ళకి పనిచేసే రెమెడీ మనకు పనిచేయకపోవచ్చు. ఎందుకంటే మన ఇంట్లోని సాయిల్ pH levels, మన ఇంట్లోని వాటర్ యొక్క క్లోరైడ్ ఫ్లోరైడ్ లెవెల్స్ ఇవన్నీ తేడా ఉంటాయి, ఇంటింటికి తేడా ఉంటాయి. దాన్ని బట్టి మాత్రమే మన ఇంట్లో మొక్క అనేది పెరుగుతుంది. కాబట్టి అదొక్కటి చూసు ఇన్స్పిరేషన్గా ఫీల్ అవ్వండి, కానీ ఎవరితో ఏ గార్డెనర్తో మీరు కంపేర్ చేసుకోవద్దు, కంపారిజన్ అస్సలు వద్దు. అండ్ ఇంకో థింగ్ ఎట్లంటే మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు దాన్ని బట్టి కూడా మీరు మొక్కలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీ ఇంట్లో ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారా, లేకపోతే పిల్లలకి ఫీడింగ్ ఇచ్చే మదర్స్ ఉన్నారా, దాన్ని బట్టి చూసుకోండి. అలా ఉంటే కనుక ఐరన్ అనేది చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అండ్ ఫైబర్ అనేది ఇలాంటి కేటగిరీ పీపుల్ ఉన్నప్పుడు ఐరన్ అండ్ ఫైబర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఐరన్ అంటే మనకి ఆకుకూరల నుంచి ఎక్కువగా వచ్చేస్తుంటుంది మనకి. ఫైబర్ అంటే చిక్కుడు జాతి, మన బీన్స్, వీటి నుంచి మనకి ఫైబర్ బాగా వస్తుంది. కాబట్టి ఆ బేస్డ్వి మీరు వేసుకోవాలి. ఆ తర్వాత చూసుకుంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా, అంటే చిన్న పిల్లలు ఉన్నారా అది చూసుకుంటే వాళ్ళకి ఎప్పుడు కూడా మనకి లంచ్ బాక్స్ లేకపోతే స్నాక్ బాక్స్ మనం ఇస్తూ ఉంటాం. అలా స్నాక్ బాక్స్లో వాళ్ళకి కలర్ఫుల్గా కొన్ని మన ఇంట్లో పండినవే ముక్కలు సలాడ్స్ లాగా కట్ చేసి ఇచ్చినప్పుడు అది కలర్ఫుల్గా కనిపించి వాళ్ళు ఖచ్చితంగా తింటారు. పిల్లలు ఎక్కువ కలర్స్ ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి. సో క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ముల్లంగి కానీ ఇవి చిన్న స్లైసెస్ లాగా కట్ చేసి అలా పెడుతూ ఉంటే, అండ్ బ్రకోలీ కానీ లెట్యూస్ కానీ ఇలాంటివి, అండ్ దానికి వాళ్ళకి బలము ఉంటుంది. అట్ the same time వాళ్ళు తినడానికి ఇష్టపడుతుంటారు. అది వాళ్ళ చిన్నప్పుడు ఇంట్రడ్యూస్ చేసినట్టు కూడా అవుతుంది ఆర్గానిక్ ఫుడ్ని. అండ్ నెక్స్ట్ ఇంట్లో టీనేజ్ పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు అనుకుంటున్నప్పుడు మీరు ఎలా అంటే అన్ని రకాల కూరగాయలు అంటే తీగజాతి, బీర, సొర, కాకర అండ్ టమాటో, వంగ ఇలాంటి అన్ని రకాల బ్యాలెన్స్డ్ డైట్ వాళ్ళకి అవసరం అవుతాయి. అండ్ ఆ తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అంటే ఓల్డర్ పీపుల్ ఉన్నారు అనుకున్నప్పుడు ఇంట్లో ఖచ్చితంగా బొప్పాయి, ములగ ఉండేలాగా చూసుకోండి. దానివల్ల ఏమవుద్దంటే మీకు కాల్షియము, జింక్ అలాంటివన్నీ అన్ని రకాల న్యూట్రియంట్స్ అందుతాయి. ములక్కాయలంటే ములక్కాయల కోసమనే కాదు, జస్ట్ మునగాకు కూడా ఎంత మంచిదో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ముఖ్యమే. కాబట్టి మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు చూసుకొని మీ ఇంట్లో మొక్కలు పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఆ తర్వాత ఏ మొక్క పెరగాలి అన్నా సఫిషియెంట్గా, ఇప్పుడు నేను గ్రౌండ్ గార్డెన్ నేలలో వేసే వాళ్ళ గురించి అయితే చెప్పట్లేదు. ఒక్క టెర్రస్ మీద మనం పాట్స్లో లేదా మడుల్లో ఇట్లా వేసుకునే వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. సో మొక్కలకి ఎప్పుడు కూడా సఫిషియంట్ న్యూట్రియంట్స్ అనేవి చాలా అవసరం. ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకున్నాం మనకు primary nutrients, secondary nutrients, non minerals and macro micro nutrients ఇవన్నీ చెప్పుకున్నాం కదా. మనకి నైట్రోజన్ అండ్ ఫాస్ఫరస్, పొటాషియం మనకి ప్రైమరీ న్యూట్రియంట్స్ అవుతాయి. అండ్ తర్వాత మెగ్నీషియము, సల్ఫరు అండ్ కాపర్ ఇవన్నీ కూడా మనకు సెకండరీ న్యూట్రియంట్స్ అవుతాయి. ఆ తర్వాత మనకు వచ్చేసి ఆక్సిజన్, కార్బన్, హైడ్రోజన్ ఇవన్నీ కూడా నీటి నుంచి వచ్చేస్తాయి మనకి, అవి నాన్ మినరల్స్ అనమాట. ఇంకా మిగతా boron, zinc, molybdenum and manganese, zinc ఇవన్నీ కూడా మనకు మైక్రో న్యూట్రియంట్స్ అవుతాయి అన్నమాట. అయితే ఇవన్నీ బ్యాలెన్స్డ్గా మొక్కకి ఎలా అందుతాయి, అసలు మొక్కకి ఏ ఎరువులు ఇవ్వాలి అనేది చూసుకుంటే అందరికీ తెలిసింది మేకల ఎరువు కానీ, ఆవుల ఎరువు కానీ, లేకపోతే వర్మి కంపోస్ట్ ఇవి. అలా కాకుండా మనకి ఏమవుద్దంటే బయో ఫెర్టిలైజర్స్ అనేవి ఉంటాయి, అంటే జీవన ఎరువులు. అయితే జీవన ఎరువులు అంటే ఏంటి, ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఎలా పనిచేస్తాయి, వీటి రోల్ ఏంటి మొక్కకి అనే విషయం చూసుకుంటే మనకి ఎప్పుడు కూడా బయో ఫెర్టిలైజర్స్ అంటే జీవన ఎరువులు అంటారు. ఇవన్నీ కూడా మొక్కలకు అవసరమైన useful bacteria and beneficial fungus ఒక రకమైన నాచు నుంచే ఇవి తయారు చేస్తారు. అండ్ బయో ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ఎపిఫైటిక్ బ్యాక్టీరియా అంటే సింబయోటిక్ బ్యాక్టీరియాస్ అన్నమాట. ఇవన్నీ కూడా అంటే బ్యాక్టీరియాస్లో కూడా సాప్రోఫైటిక్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, సింబయోటిక్ బ్యాక్టీరియాస్ అని రెండు ఉంటాయి. సాప్రోఫైటిక్ బ్యాక్టీరియా అంటే they are independent. So కానీ మనకి ఇప్పుడు చెప్పినట్టు ఎపిఫైటిక్ అంటే సింబయోటిక్ బ్యాక్టీరియాస్ వచ్చేసి మనకి ఎప్పుడు కూడా డిపెండెంట్ అన్నమాట. ఒక దాన్ని, ఒక సోర్స్ని బేస్ చేసుకొని ఇవి స్ప్రెడ్ అవుతాయి, ఇవి డెవలప్ అవుతాయి అన్నమాట. కాబట్టి వీటికి ఒక మీడియం అనేది కావాలి. సో ఇలా బయోఫెర్టిలైజర్స్లో అంటే జీవన ఎరువుల్లో చూసుకుంటే మనకి ఫస్ట్ ప్రధానమైనది మనకు Trichoderma, Pseudomonas, VAM, Metarhizium, Beauveria bassiana, bone meal, Epsom salt, seaweed, ఇవి మెయిన్గా ఇవే మనకు అవసరం అవుతుంటాయి. సో అయితే వీటిలో ట్రైకోడర్మా చూసుకుంటే ఇది వచ్చేసి ఒక ఫంగిసైడ్ అన్నమాట. ఇది ఫంగిసైడ్ అండ్ ఇది ఎలా అంటే బ్యాక్టీరియాస్ నుంచి తయారు చేస్తారు దీన్ని. దీనికి ఏంటంటే ఇది స్ప్రెడ్ అవ్వడానికి ఒక మీడియం అనేది కావాలి. సో ఎప్పుడైతే సాయిల్ మిక్స్లో మీరు ట్రైకోడర్మా అనేది కలిపారో దాని ఏంటంటే సాయిల్లో నేల ద్వారా వచ్చే కొన్ని రకాల వ్యాధులు, కొన్ని రకాల పురుగులు రాకుండా ఇది అరికడుతుంది. అండ్ the same time మొక్కకు ఆ కాండం కుళ్ళు రాకుండా and root borer, stem borer కానీ రూట్ బారర్ కానీ రాకుండా చూసుకుంటుంది. అండ్ ఎండు తెగులు రాకుండా చేస్తుంది. అండ్ మీరు సీడ్స్ కానీ లేకపోతే ఏమైనా దుంపలు కానీ ఇవి నాటుకునే ముందు కూడా ఒక్కసారి ట్రైకోడర్మా పౌడర్ని ఒక స్పూన్ 1 లీటర్ నీళ్ళలో కలిపేసి దాంట్లో సీడ్స్ కానీ రైజోమ్స్ కానీ మొక్కలు కానీ నానబెట్టేసిన తర్వాత మీరు వేసుకున్నారు అంటే అది చాలా మంచిది. అండ్ ఎక్కడైనా స్టెమ్ము రాట్ వస్తుంది లేదా ఒక మొక్క చనిపోయే స్టేజ్కి వస్తుంది అనుకున్నప్పుడు ట్రైకోడర్మాని కొంచెం కలిపి వాటర్లో కలిపి మొక్కకి ఇవ్వండి. డెఫినెట్గా ఏమైనా రూట్ గ్రబ్స్ అలాంటివి ఉంటే పోతాయి. సో ఇదే అనమాట. దీని తర్వాత చూసుకుంటే మనకి సూడోమోనాస్ అని వస్తుంది. సూడోమోనాస్ వచ్చేసి మనకు <coughs> బేసిక్గా ఇది ఒక fungicide, at the same time fertilizer కూడా. సూడోమోనాస్ ఇప్పుడు కూడా ఫంగిసైడ్, ఫెర్టిలైజర్ రెండు. ట్రైకోడర్మా వచ్చేసి ఓన్లీ ఫంగిసైడే, సూడోమోనాస్ వచ్చేసి మనకు ఫంగిసైడ్, ఫెర్టిలైజర్ రెండు అనమాట. సో సూడోమోనాస్ని కూడా మనకు సీడ్ ట్రీట్మెంట్గా వాడుకోవచ్చు. అంటే ఇందా చెప్పినట్టు సీడ్స్, రైజమ్స్, మొక్కలు ఏదైనా నాటబోయే ముందు ఒకసారి సూడోమోనాస్లో నానబెట్టి అయితే వాడుకోవచ్చు. అండ్ ఈ బయోఫెర్టిలైజర్స్ని ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా మన వాళ్ళు వాడతారు. అది ఎలా అంటే ఒక 50 కేజీల పశువుల పేడ తీసుకొని ఈ ట్రైకోడర్మా కానీ ఈ సూడోమోనాస్ కానీ దాని మీద చల్లుతారనమాట. చల్లేసి కొన్ని రోజులు వదిలేస్తే, ఇది ఇందా చెప్పాను, ఇవి డెవలప్ అవడానికి ఒక మీడియం కావాలి అనేసి, ఆ ఎరువు మీద ఈ ఫంగస్, ఈ బ్యాక్టీరియా స్ప్రెడ్ అయ్యి వీటి మైక్రోబ్స్ అనేవి డెవలప్ అవుతాయి. సో ఇది అన్నమాట. సో సూడోమోనాస్ కూడా మనకి సాయిల్ మిక్స్లో కలుపుకుంటే అదొక ఫెర్టిలైజర్ లాగా పనిచేస్తుంది. At the same time fungicide లాగా కొన్ని రూట్ గ్రబ్స్ కానీ ఇలాంటివి రాకుండా చూసుకుంటుంది. తెగుళ్ళు, ఎండు తెగుళ్ళు అనేవి రాకుండా చూసుకుంటుంది. అండ్ తర్వాత వచ్చేసి మనకి చూసుకుంటే వ్యామ్. వ్యామ్ వచ్చేసి ఇది వ్యామ్లో ఎట్లంటే మైకోరైజా అయిన బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. వ్యామ్ స్పెషల్గా మనకు సాయిల్ మిక్స్లో కలపడం వల్ల మొక్క రూటింగ్ సిస్టమ్ అనేది విగరస్గా పెరుగుతుంది. పిల్లవేళ్ళు అనేవి కొత్తగా వస్తాయి. మొక్క ఒక సర్ఫేస్ అనేది చాలా పెరుగుతుంది. సో కిందే మొక్క సర్ఫేస్ పెరిగినప్పుడు అంటే రూట్స్ అనేవి చాలా స్ప్రెడ్ అయినప్పుడు ఏమవుద్దంటే మొక్క స్టామినా అనేది బాగుంటుంది, ఎలాంటి గాలి వచ్చినా పడిపోకుండా ఉంటుంది. అండ్ రూట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఆ పోషకాలు తీసుకోవడం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎట్లంటే మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఎందుకంటే న్యూట్రియన్స్ సఫిషియెంట్గా అందుతున్నాయి కాబట్టి మొక్క చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో వామ్ కూడా మనకు సాయిల్ మిక్స్లో అయితే కలుపుకోవడం చాలా మంచిదన్నమాట. కొన్ని రకాల బ్యాక్టీరియాస్ని అంటే హార్మ్ఫుల్ బ్యాక్టీరియాని స్ప్రెడ్ అవ్వకుండా కూడా చూసుకుంటుంది. అండ్ ఇంకోటి తర్వాత చూసుకుంటే మనకు వచ్చేసి ఇది మెటరైజం అన్నమాట. మెటరైజం వచ్చేసి ఎట్లా అంటే మెటరైజం కూడా ఒక రకమైన బ్యాక్టీరియా అన్నమాట. ఈ బ్యాక్టీరియా వచ్చేసి స్పెషల్గా <coughs> మెటరైజం కూడా మనకి ఆర్గానిక్ మెథడ్లు పశువుల పేడతో కలిపి వేస్తుంటారు. దాని ట్రైకోడర్మా సూడోమోనస్ లాగానే పశువుల పేడతో కలిపి మనకు స్ప్రెడ్ చేస్తూ ఉంటారనమాట. దాని ద్వారా ఇది అనేది పెరుగుతూ ఉంటుంది, ఈ బ్యాక్టీరియా అండ్ మెటరైజం బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి కంపోస్ట్ చేయడం మనకు లేట్ అయినా లేకపోతే అనుకోకుండా మొక్కల్లో సాయిల్లో కూడా ఒక రకమైన గ్రూప్స్ రూట్ గ్రబ్స్ అంటారు, లావు లావుగా ఉంటాయి పురుగులు, అవి వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు వాటికి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఏంటంటే మెటరైజం అనమాట. సో మెటరైజం ఒక్కసారి సాయిల్ మిక్స్లో కలుపుకుంటే చాలా మంచిది. ఆ మెటరైజం తర్వాత మనకు బవేరియా బాసియానా. అయితే బవేరియా బాసియానా ఏంటి అని చూసుకుంటే బవేరియా బాసియానా ఒక్కటి మాత్రం మనకు సాయిల్ మిక్స్లో అసలు కలపకూడదు. బవేరియా బాసియానా ఎలా అంటే మనం వాటర్లో దాని లిక్విడ్ ఫామ్లో కూడా ఉంటుంది, వాటర్లో కలిపినట్లయితే ఈ పౌడర్ని వాటర్లో కలిపైనా మొక్కలకి స్ప్రే చేయొచ్చు. బవేరియా బాసియానా స్ప్రే చేసినప్పుడు సాఫ్ట్ స్కిన్ బాడీ ఉన్న ఏ పెస్ట్ అయినా సరే చనిపోతుంది. అండ్ బవేరియా బాసియానా స్ప్రే చేసినప్పుడు లేకపోతే దాన్ని సాయిల్లో చల్లి పై పైన చల్లినప్పుడు అదేమవుద్దంటే ఇప్పుడు ఒక బ్యాక్టీరియా మీద ఒక ఎలర్జీ లాంటిది క్రియేట్ చేసి ఆ ఎలర్జీని స్ప్రెడ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి కూడా స్కిన్ ఎలర్జీలు వస్తాయి, అవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అలానే సేమ్ బవేరియా బాసియానా కూడా ఆ పర్టికులర్ పెస్ట్ మీద ఎలర్జెటిక్ క్రియేట్ చేసేసి స్కిన్ మీద స్ప్రెడ్ అవుతుంది. అంటే ఫంగస్ లాగా ఇది ఫామ్ అయిపోతుంది అనమాట. ఫామ్ అయిపోయినప్పుడు అది అప్పుడు ఆ పెస్ట్ అనేది చనిపోతుంది. కాబట్టి బవేరియా బాసియానా కూడా ఈవెన్ మిర్చిలో వీటిలో తెగుళ్ళు మనకి తెల్లదోమ ద్వారా ముడత బాగా వస్తుంది. సో ఏ రకమైన కూరగాయ మొక్కలైనా, పూల మొక్కల్లో అయినా, పళ్ళ మొక్కల్లో అయినా మీరు బవేరియా బాసియానా స్ప్రే చేసినప్పుడు ఏమవుద్దంటే మెయిన్గా ఆకుముడత తెగులు అనేది రాకుండా ఉంటుంది. ఆ తర్వాత చూసుకుంటే మనకి బోన్ మీల్. బోన్ మీల్ అనేది యానిమల్ బోన్ ఎక్స్ట్రాక్ట్ నుంచి తీసుకుంటారు. బోన్ మీల్లో మనకి ఫాస్ఫరస్ అండ్ కాల్షియం అనేవి రెండు ఉంటాయి. సో అన్ని రకాల న్యూట్రియంట్స్లో కల్లా ఇది మనకు ఈ ఫాస్ఫరస్ అండ్ ఈ కాల్షియం అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే మనం ఫాస్ఫరస్ కాల్షియం అనేది మొక్కలకి సంబంధించి ఒక పేరెంట్స్ లాగా చెప్పుకోవచ్చు. సో ఏంటంటే ఫాస్ఫరస్ కాల్షియం అనేది మొక్కకి ఏ విధంగా అవసరం అవుతుందంటే ఇప్పుడు ఫాస్ఫరస్ తీసుకుంటే మొక్క రూట్స్ ద్వారా కొంత ఫుడ్ అనేది డెఫినెట్ పోషకాలను తీసుకోవడం, ఫుడ్ రెడీ చేసుకోవడం రూట్స్ ద్వారా చేస్తుంది. అండ్ ఆకుల ద్వారా కూడా ఫోటోసింథసిస్ జరిగి ఆకుల ద్వారా కొంత ఫుడ్ అనేది రెడీ చేసుకుంటుంది. సో రూట్స్ ద్వారా ఆకుల ద్వారా ఫుడ్ అనేది రెడీ అవుతుంది మొక్కలకి. అయిన తర్వాత ఈ ఫాస్ఫరస్ అనేది సఫిషియెంట్గా ఉన్నప్పుడు రూట్స్ ద్వారా తయారు చేసుకున్న ఫుడ్ కాండం ద్వారా కొమ్మలకి ఆకులకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఆకుల నుంచి తయారైన ఫుడ్ని మళ్ళీ కొమ్మల ద్వారా రూట్స్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. సో ఫాస్ఫరస్ అనేది ఒక ఎనర్జీ ట్రాన్స్ఫరింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది అనమాట. అండ్ కాల్షియం ఎలా అంటే <clears throat> కొత్త కొత్త చిగుళ్ళు రావాలన్నా రూట్స్లో కొత్త రూట్స్ రావాలన్నా, కొమ్మలు అనేవి కొత్తవి పెరగాలన్నా మీకు కాల్షియం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాల్షియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఏమవుద్దంటే మొక్కల గ్రోత్ అనేది ఆగిపోతుంది, కొత్త చిగుళ్ళు రావు, ఎలా ఉందో అలాగే ఉంటుంది. కాల్షియం ఎప్పుడు కూడా మొక్క కాండం, కొమ్మల్లో, రూట్స్లో సెల్ డివిజన్ అనేది చేస్తుంది. ఎప్పుడైతే సెల్ డివిజన్ అంటే కణ విభజన జరిగినప్పుడే కొత్త కొమ్మలు, కొత్త చిగుళ్ళు, కొత్త పూత, కొత్త వేళ్ళు అనేవి వస్తుంటాయి. సో మిగతా న్యూట్రియంట్స్ అన్నిటినీ కూడా మనం ఇన్స్టెంట్గా ఇవ్వచ్చు ఏదో ఒక రూపంలో. బట్ కాల్షియం అండ్ ఫాస్ఫరస్ మాత్రం ఇన్స్టెంట్గా ఇచ్చినప్పుడు మొక్క ఇన్స్టెంట్గా తీసుకోదు, దానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ రెండు తగ్గకుండా చూసుకోవాలి. ఈ రెండింటిని మనం బోన్ మీల్ అనేది ఫుల్ఫిల్ చేస్తుంది. కాబట్టి ఎవ్రీ మంత్ బోన్ మీల్ ఇవ్వగలిగితే సాయిల్ మిక్స్లో కలిపి ఆ తర్వాత రెగ్యులర్గా ఇవ్వగలిగితే కాల్షియం ఫాస్ఫరస్ డెఫిషియన్సీ అనేది రాదు. అసలు బోన్ మీల్ వాడని వాళ్ళు రాక్ ఫాస్ఫేట్ని వాడుకోవచ్చు. రాక్ ఫాస్ఫేట్లో కూడా ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది, బట్ కాల్షియం ఉండదు. కాల్షియంకి బదులు కొంచెం సున్నం అనేది కలుపుకొని వాడుకోవచ్చు, అది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అంటే మెగ్నీషియం సల్ఫేట్ అనమాట. ఏ మొక్కకైనా చిగుళ్ళు పూత అది రావాలంటే మెగ్నీషియం చాలా అవసరం. అండ్ ఆకులు కూడా ఎల్లో కలర్ అయిపోతుంటాయి. ఒకసారి మనం చూస్తుంటాం పండు వారిపోయినట్టు ఎల్లో కలర్ అయిపోయి రాలిపోతూ ఉంటాయి. వాటర్ ఎక్కువైనా అలాగే అవుతుంది, లేకపోతే వాటర్ సఫిషియెంట్గా చక్కగా ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో ఇచ్చినా కానీ ఆకులు అనేవి ఎల్లో కలర్ అయిపోయి రాలిపోతున్నాయి అంటే మెగ్నీషియం డెఫిషియన్సీ అనమాట. దాన్ని మనం ఎప్సమ్ సాల్ట్ ఫుల్ఫిల్ చేసేస్తుంది. అండ్ ఒక మొక్కని మనం ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చాలన్నా, లేకపోతే బయట ఎక్కడి నుంచైనా కొత్త మొక్కలు తెచ్చుకొని మనం నాటుకోవాలన్నా మీకు ఆ సాయిల్లో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసి మొక్కను పెడితే కనుక రీప్లాంటేషన్ షాక్ నుంచి మొక్క బయటపడుతుంది. అండ్ మొక్క ఇన్స్టెంట్గా యాక్టివ్గా ఉంటుంది. మీరు ఏమైనా సాప్లింగ్స్ తెచ్చుకున్నప్పుడు కూడా మెగ్నీషియం దీంట్లో కొద్దిసేపు ఉంచండి, ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కాసేపు ఉంచితే మీకు దాని ద్వారా ఏమవుతుంది అంటే మొక్కలు వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి నెక్స్ట్ డే వరకు అనమాట. అండ్ ఈవెన్ ఎప్సమ్ సాల్ట్ మనకి కాళ్ళ నొప్పులు కూడా తగ్గిస్తాయి. ఎప్సమ్ సాల్ట్ వాటర్లో మిక్స్ కలిపేసి అందరితో కాసేపు కాళ్ళు పెట్టుకుంటే కూడా మనకు రిలీఫ్ అనేది వస్తుందన్నమాట. సో అండ్ అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్ట్ వాటర్ మొక్కలకి స్ప్రే చేస్తుంటే కూడా మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి, అది ఒకటి. ఆ తర్వాత చూసుకుంటే మనకి సీవీడ్ గ్రాన్యూల్స్. సీవీడ్ గ్రాన్యూల్స్ వచ్చేసి ఏంటంటే నిన్న చెప్పుకున్నాం మనం, మొక్కకి దాదాపుగా కొన్ని రకాల స్ట్రెస్లానే ఉంటాయి, biotic stress, abiotic stress. So abiotic స్ట్రెస్లో కూడా మనం చూసాము drought stress, heat stress, hypoxia stress, salinity stress, ఇలాంటి అన్ని రకాల స్ట్రెస్లు మొక్కకు ఉంటాయి. సో ఆ స్ట్రెస్ల నుంచి మొక్క బయటపడాలి అంటే పర్ఫెక్ట్ చాయిస్ ఏంటంటే సీవీడ్ గ్రాన్యూల్స్ అనమాట. ఈ సముద్రపు నాచు నుంచి తయారు చేస్తారు. ఇవి గ్రాన్యూల్స్ లాగా దొరుకుతాయి, లిక్విడ్ లాగా కూడా దొరుకుతుంది. దీన్ని కూడా మన సాయిల్ మిక్స్లో కలుపుకోవచ్చు, లేదా అప్పుడప్పుడు మొక్కకి ఇవ్వచ్చు. ఇప్పుడు కూరగాయలైనా పళ్ళైనా పూత వచ్చే ముందు సీవీడ్ గ్రాన్యువల్స్ ఇవ్వచ్చు. పూత వచ్చిన తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ అయ్యే ముందు కూడా సీవీడ్ గ్రాన్యువల్స్ ఇవ్వచ్చు. అండ్ ఫ్రూట్ సెట్టింగ్ అయ్యి ఆ సైజ్ పెరిగేటప్పుడు ఒకసారి సీవీడ్ గ్రాన్యువల్స్ ఇవ్వచ్చు. అండ్ హార్వెస్ట్ చేసే ముందు కూడా ఒకసారి సీవీడ్ గ్రాన్యువల్స్ కనుక మొక్కకి ఇస్తే హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ కాయలు కానీ ఆ పళ్ళు కానీ ఎక్కువ రోజులు వాడిపోకుండా తాజాగా ఉంటాయన్నమాట. సో సీవీడ్ వల్ల ఇంత పర్ఫెక్ట్ బెనిఫిట్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ జీవన ఎరువులన్నీ కూడా మీ దగ్గర ఉంటే మొక్క సాయిల్ మిక్స్లోనే ప్రిపేర్ చేసేటప్పుడు మొక్కకు అందించగలిగితే చాలా చాలా బెస్ట్ అండి. సో ఇవేవి మా దగ్గర లేవు, ఇవేమి మేము ఎఫోర్డ్ చేయలేము, ఇవన్నీ వద్దు అనుకుంటే కూడా నేను దానికి రీప్లేస్మెంట్ కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో ఈరోజు జీవన ఎరువుల గురించి చూసాం కదా. సో మొక్కలకి సఫిషియంట్ బ్యాలెన్స్డ్ న్యూట్రియంట్స్ అందిస్తాయన్నమాట ఇవన్నీ కూడా. సో వీలైనంత వరకు ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మన నెక్స్ట్ టాపిక్ అయితే చూద్దాము. So grow plants and stay healthy. Thank you.